కాంగ్రెస్ ప్రభుత్వంతోనే గ్రామాలలో అభివృద్ధి చెందుతుందని మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రేమచందర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని మోదల గ్రామంలో ఇరవై ఐమాక్స్ లైట్లు ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడారు. ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు సహకారంతో ఎమ్మెల్యే నిధుల నుండి ఇరవై నాలుగు లక్షల రూపాయలతో ఈ ఐమాక్స్ లైట్లు ఏర్పాటు చేశామని ఆయన తెలియజేశారు. గతంలో ఈ గ్రామానికి రాకపోకలకు చీకటిగా ఉండేదని, ఇప్పుడు లైట్లు వెలగడంతో ఈ గ్రామ ప్రజలు ఎంతో సంతోషపడుతున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో R T A member Ankathi Srinivas, market committee vice chairman Arif, Congress జిల్లా ఉపాధ్యక్షుడు చింతా అశోక్, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ చెల్లా నాగభూషణం, మాజీ councillor Ramdeni Venkatesh, market committee director Thota Ramesh, Congress నాయకులు గోపే చిన్న రమేష్, అమీర్, వెంకటేష్, మల్లేష్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సగం పని.
ఇక్కడ చూడు.
నువ్వు ఆగవా, నీకు పిచ్చలు చేసేది లేదు. పోనీ పలుగుతాయని ఊడిపోదు కొబ్బరి.
దారాలు పెట్టు.
ఓకే కొట్టండి. మారో టైమర్ शाम होते कब से सात बजे, छः बजे।
ఆటోమేటిక్ కట్.
దాని టైం
टाइमर
ఆరు గంటలకు పెడితే
ఆ, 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 పంప పెట్టు. కాఫీ కొట్టురు.
గ్రామం నుంచి మరి లక్షపేట కోర్టు వరకు మన ప్రేమ్ సాగర్ రావు వారి గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు ఐమాక్స్ లైట్లను వారి ఆధిపత్యంలో మీ మోదల గ్రామానికి చీకటి ఉందని చెప్తే మన రమేష్ అన్న చెప్పడం జరిగింది. ఆ సారు దయతోటి మన మోదల గ్రామంకు అత్యంతమైనటువంటి వెలుగు బ్రహ్మాండంగా ఐమాక్స్ లైట్లు చేయడం జరిగింది. అందుకోసం సారుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
పేట మున్సిపాలిటీలోని ఆరో వార్డు అయినటువంటి మోదల మోదల రోడ్డు నుంచి, స్టార్టింగ్ రోడ్డు నుంచి మోదల గ్రామం వరకు దాదాపు ఇరవై నాలుగు లైట్లను మన ఇరవై నాలుగు లైట్లను పద్దె ఇరవై లక్షల రూపాయలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఐమాక్స్ లైట్లను ఈరోజు మన పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మనకు ఈ ఐమాక్స్ లైట్లను ఏర్పాటు చేయడం జరిగింది ఇచ్చిన మాట పరంగా. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి మోదల గ్రామము చీకటి మార్గంలో ఉంటుంది, ఎలాంటి లైటు లేదు, ఎలాంటి రాత్రిపూట ప్రయాణించుటకు చాలా ఇబ్బందిగా ఉండేది. దీన్ని స్థానిక మోదల నాయకులు అయినటువంటి మార్కెట్ కమిటీ డైరెక్టర్ రమేష్ గారు ప్రేమ్ సాగర్ రావు గారు దృష్టికి తీసుకెళ్ళగా ప్రేమ్ సాగర్ రావు గారు వెంటనే స్పందించి ఈ యొక్క ఐమాక్స్ లైట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మోదల గ్రామం నుంచి లక్షెట్టిపేట మున్సిపాలిటీ నుంచి ప్రేమ్ సాగర్ రావు గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై కాంగ్రెస్, జై పి.
గౌరవనీయులు మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారు మరి మోదల ఆరో వార్డు నుండి రమేష్ గారు మరి కోర్టు నుండి మోదల వచ్చే రహదారిలో చీకటి ఉన్నదని చెప్పగానే మరి వారి ఎమ్మెల్యే గారి ఫండ్తోని ఇరవై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇరవై నాలుగు హైమాస్ లైట్లకు ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మరి ఈ ప్రారంభ మంచిర్యాల నియోజకవర్గము అభివృద్ధిలో దూసుకుపోతుంది. మరి ఇంత ముందు కూడా మొదల గ్రామాన్ని మొదల వార్డుకు లిఫ్ట్ ద్వారా వారు సహ ప్రజలకు సహకరించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మా నియోజకవర్గం ముందుంటుందని భావిస్తూ మరి ఈ ఆరో వార్డును కూడా రాబోయే రోజుల్లో మంచి మెజార్టీ ఇచ్చి మరి ఇక్కడ కౌన్సిలర్ను గెలిపించాలని మరి ప్రజలకు కోరడం జరుగుతుంది. మరి వారి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ మరి మున్సిపాలిటీ మేమందరము వారి వెంట ఉండి వారు చెప్పిన ఆదేశాలు పాటిస్తూ మరి వారి అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఆరో వార్డు మోదల గ్రామంలో కోర్టు నుంచి మోదలకు వచ్చే ముఖ్య రోడ్ అయినటువంటి పెద్ద రోడ్ అయినటువంటి దీని మార్గంలో ఐమాక్స్ లైటు ఇంతకు పూర్వం సగం దూరం చేసి ఉండే, దాన్ని భాగంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రవి గారు, సార్ మాకు ఈ ఊరికి మధ్యలో చీకటి ఉన్న ప్రాంతంలో లైట్ లేవు, దయతో పెట్టిన కాడ నుండి పూర్తిగా పొడిగించాలని గౌరవ ప్రేమ్ సాగర్ రావు, మా డైనమిక్ లీడర్ గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారిని కోరడం వల్ల వారు వెంటనే ఏదైతే ఇంతకు పూర్వం మంజూరైందో ఆ లైట్లతో బాగా పాటు మిగతా ఇరవై నాలుగు ఐమాక్స్ లైట్లను కూడా కంటిన్యూ చేసి వారి స్పెషల్ ఫండ్ నుంచి పెట్టవలసిందిగా సంబంధిత డిఈ గారిని, కాంట్రాక్టర్ని ఆదేశించడం జరిగింది. చాలా సుదినం. ఎంతో వెనుకబడినటువంటి ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ పునర్జీవం పోస్తూ మరి అభివృద్ధి దశలో ప్రయాణింపజేస్తున్నటువంటి మా గౌరవ శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారికి నిజంగా ఈ నియోజకవర్గం మరి ఇక్కడ ఉన్న ప్రజలంతా ఎల్లవెల్ల రుణపడి ఉంటారు.